నమస్కారం గురుగారు.
నమస్కారం.
అది నేను మన ల్యాప్టాప్లో పాత ఫైల్స్లో కొన్ని ఫొటోస్ వీడియోస్ చూశాను. అయ్యప్ప స్వామి పూజలు జరిగినట్టు ఉన్నాయన్నమాట. పెద్ద గురుగారు గిట అన్ని చేశారు. అది ఎట్లా జరిగింది కొంచెం చెప్పగలుగుతారా వివరంగా?
అవి ఇప్పుడు జరిగిన పూజలు కాదు, ఒక ముప్పై నలభై సంవత్సరాల కిందట జరిగిన పూజలు. అప్పుడేంటంటే ఇంతమంది భక్తులు అనేది అయ్యప్ప దగ్గరికి ఉండదు. అప్పుడే స్టార్టింగ్లో ఎక్కువగా పెరుగుతున్నటువంటి సమయం. ఆ సమయంలో అయ్యప్ప స్వామికి తంత్ర విధానమైనటువంటి పూజా ప్రక్రియలు చేస్తారు. వాటికి సంబంధించినటువంటి వీడియోలు, ఫొటోస్ అవి. ఇప్పుడు ఏంటంటే భక్తులు ఎక్కువగా పెరిగిపోయారు కాబట్టి ఆ పూజ చెయ్యాలి అని అంటే చాలా సమయం పట్టింది, భక్తులను ఆపడం ఇబ్బంది అయిద్దని చెప్పి ఆ పూజా కార్యక్రమం వేరొక ప్రాంతంలో అక్కడే నిర్వహిస్తూ ఉంటారు. ఆ ప్రాంతం బయటికి ఎక్కడ చెప్పరు. కొంతమందికి మాత్రమే అవకాశం కలిగి చూసే అదృష్టం ఉంటుంది. అలా చూసినటువంటి వాళ్ళకి అయ్యప్ప అనుగ్రహత కలిగినట్లే. అయ్యప్ప పూజ అనేది అసలు ఆ వీడియోలు చూస్తే అయ్యప్ప ఈ విధంగా ఉంటాడా అని అనిపిస్తుంది. దాంట్లో అయ్యప్పది అసలైనటువంటి స్వరూపంతో ఉన్నటువంటి ఒక చిత్రపటం ఉంటుంది. అది అయ్యప్పకు ఆ చిత్రపటాన్ని చూసి ఆభరణాలు తయారు చేపించారు. ఆ ఆభరణాలే తెచ్చి ఇప్పుడు పూజలు చేస్తూ ఉంటాం. ఊరేగింపుగా తీసుకురావడం చేయడం అవి జరుగుతుంది.
అవును.
పాత గుడి ఉన్నప్పుడు అప్పుడు చేసేవాళ్ళు. తంత్ర పూజకి సమయం ఎక్కువ ఉండేది, ఏకాంతం అనేది ఉండేది, చాలా విశేషంగా చేసుకునేటటువంటి వాళ్ళు పాత గుడి ఉన్నప్పుడు. ఇప్పుడు జనాలు ఎక్కువ పెరిగి ఆ గుడిని కూడా కొద్దిగా రీమోడలింగ్ చేసి కన్స్ట్రక్షన్ చేసి దాన్ని మార్చుకుంటూ వస్తూ ఉంటే ఈ తంత్ర పూజ చేసేటప్పుడు శబ్దాలు వేరే వినపడకూడదు. అంటే వేరే వాళ్ళ మాటలు కానీ పాటలు కానీ ఇవన్నీ కూడా ఎంత సైలెంట్గా ఉంటే అంత ఏకాంతంగా ఆ తంత్ర విధానంలో ఆ సాధనలు చేయొచ్చు. కావాలంటే ఈ ఈ వీడియోలో మనం స్క్రీన్ పైనే ఆ వీడియోలు కూడా పెడతాం. ఎందుకంటే కొంతమందికి అడిగేటటువంటి వాళ్ళకి తెలియాలి. అందరూ అడిగే పురాణాల్లో ఉన్న ఇది ఉందా. అట్లనే నాకొకళ్ళు నండూరి శ్రీనివాసు గారి వీడియోస్ పంపించారు. ఆయన చెప్పేది అయ్యప్ప విధానంలో చెప్తున్నాడు, కానీ మనం చెప్పేది మన తంత్ర విధానంలో అయ్యప్ప ఎలా ఉన్నాడు, ఏం చేసిండు అనేది మన సబ్జెక్ట్. వేరొక విధమైనటువంటి విధానం మనం చెప్పట్లేదు.
తంత్ర విధానంలో అయ్యప్పకి మన లెక్క ప్రకారం ఎవరైనా సాధన చేసేటటువంటి వాళ్ళు, ఈ తంత్ర విధానంలో ఉన్నటువంటి వాళ్ళు ఇరుముడి దాలిస్తే ఎక్కడికి వెళ్ళాలి, ఎలా చేసుకోవాలి శబరిమల పోయినప్పుడు, ఆ శబరిమలలో ఏ విధమైనటువంటి సాధన చేసుకోవచ్చు, అయ్యప్ప కొన్ని రహస్యమైనటువంటి ప్రదేశాలు అవి ఉన్నాయి. అలానే ఆయన నండూరి శ్రీనివాస్ గారు చెప్పినటువంటి వీడియో ఏది పంపించినటువంటి వాళ్ళు మకర జ్యోతి. మకర జ్యోతిది అనేటటువంటిది ఆయన చెప్పినటువంటి విధానంగా ఆ పద్ధతిగా అది ఓకే. తంత్ర విధానంలో ఏంటంటే అయ్యప్ప కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఒక జ్యోతిలోనే ఆ శక్తులన్నిటినీ ఆవాహన చేస్తారు. ప్రతి ఒక్క విధము కార్తీక పౌర్ణమి నుండి కార్తీక పౌర్ణమి రోజు నైట్ చేస్తారు. తంత్ర విధానంలో అయ్యప్పకి విశేషమైన పూజ చేస్తారు, శక్తి పూజ. కార్తీక పౌర్ణమి నుంచి మూడు పౌర్ణములు, కార్తీక పౌర్ణమి నెక్స్ట్ రాబోయేటటువంటి మార్గశిరం, అంతేనా? కార్తీకం, మార్గశిరం, మార్గశిర పౌర్ణమి, ఆ తర్వాత ఇంకొక పౌర్ణమి. ఈ మూడు పౌర్ణములు కలబడి మూడు విధములైనటువంటి కాళి, అన్నపూర్ణ, ప్రత్యంగిర శక్తులతో ఉన్నటువంటి పౌర్ణమి గడియ పూజలు ఉంటాయి. ఇవన్నీ కూడా మకర జ్యోతి అంటే మకర సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలో మారేటప్పుడు సింహం పైన వస్తాడనేటటువంటిది ఉంటుంది. ఇప్పుడు నేను స్క్రీన్ పైన పెట్టినటువంటి వీడియోలలో దాంట్లో సింహం పైన వచ్చిన అయ్యప్ప అంటే పులి పైన వస్తుంది, కానీ అయ్యప్ప సింహం పైన వచ్చినటువంటి సమయమే తంత్రదేవతలకు మకర జ్యోతి దర్శనం చేసే విధానమైన పూజ కోసం వస్తుంది. ఆ సింహం పైన అయ్యప్ప వచ్చినప్పుడు ఆ రోజు మకర దీపానికి సంబంధించి అంటే ఒక దీపం బాగా మకరంగా పట్టినది, అంటే వెలుగు ఉండి ఉండి అఖండ మూకుడు పెట్టి వెలిగించి ఉంచి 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 దానికి ఎంతైతే మకరం అంటే ఏమంటారు మసి పట్టినటువంటి విధానం ఉన్న పాత్ర ఉంటుందో దాంట్లో ఒక తంత్ర విధానమైనటువంటి శక్తి పూజ చేసి జ్యోతిని వెలిగిస్తారు. ఇప్పుడంటే కర్పూరాలు అవన్నీ ఉన్నాయి. అప్పట్లో జ్యోతిని వెలిగించాలంటే సమిధలు, ఆ సమిధలు కాలడానికి ఆవుని, ఇటువంటి విధమైనటువంటి చేసి ఆ జ్యోతి వెలుగుతూ ఉంటే దాంట్లో కొన్ని శక్తులను కలుపుతుంది. గంగా శక్తిని. గంగా శక్తిని కలపడం వల్ల జరిగేది ఏంటంటే నెయ్యి నూనెలో గంగని కలిపితే అగ్ని ఎగిసి పడతాడు, కూల్గా అవుతాడు, అంటే డౌన్ అవుతాడు. అటువంటి విధానమైనటువంటి గంగా జలముతో ఉన్నటువంటి శక్తిని కలుపుతాడు. అదే విధంగా వాయు శక్తిని కలుపుతాడు. అదే విధముగా వచ్చేసి తనకున్నటువంటి సామర్థ్యాలు ఏంటి, నేను ఎందుకు ఇదంతా చేశాను, దాన్ని పూర్వకాలముగా గుర్తు తెచ్చుకునేటటువంటి జ్ఞాపకంతో ఉన్నటువంటి అనుభూతులు పొందే విధానమైనటువంటి జరిగిపోయినటువంటి కాలాన్ని తీసుకోవడానికి ఖాళీ శక్తిని కలుపుతాడు. ముందు జరగబోయేటటువంటి కాలానికి సంబంధించిన ఖాళీ శక్తిని కలుపుతాడు. వీటన్నిటి తర్వాత జరగబోయేటటువంటి అయ్యప్ప కార్యాచరణలో అయ్యనరుగా ఎలా రావాలి, ఏం చేయాలి అనేటటువంటి విధానము కోసం అన్నపూర్ణ ఆరాధన చేస్తాడు అయ్యనారు. అది వేరే ప్రక్రియ. ఇవన్నీ అయిపోయినాక ఏ కొండపైన ఎవరు తంత్ర సాధకులు వచ్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ప్రథమంగా అందించాల్సినటువంటి ఇరుముడిని అందిస్తేనే మిగిలినటువంటి వారి యొక్క ఇరుముడుల యొక్క శక్తిని ప్రత్యంగరాదేవి తీసుకొని ఆ శక్తిని అందించే విధంగా ఉంటుందని ఆ రోజు మకర సంక్రాంతి రోజు అయ్యప్ప సింహం పైన వచ్చి ఆ పూజా క్రతువు చేస్తారనేటటువంటిది ఉంటుంది. అది ఎక్కడ చేస్తారనేది చెప్పలేం. మంచి సాధకుడైతే ఆ మకర సంక్రాంతి సమయం ఐదారు రోజుల ముందు కానీ అట్లా వెళ్ళి కూర్చొని కొండపైన సాధన చేసుకుంటూ ఉంటాడు. ఆ సాధనలో అయ్యప్ప నేను ఇక్కడున్నా అని అతనికి చూపిస్తే ఆ ప్రదేశాన్ని ఎతుక్కుంటూ వెళ్ళి అక్కడ కూర్చోగలుగుతాడు. వీటన్నిటిని తట్టుకొని, ఏవి పులులు సింహాలు వీటన్నిటిని తట్టుకోగలరు. లేదు అంత తట్టుకోలేనటువంటి శక్తి లేక ఓన్లీ స్వప్న దర్శనంలోనే అలా అనిపిస్తుంది అన్నప్పుడు ఆ జనాలు తిరిగేటటువంటి కొండపైనే కూర్చొని సాధన చేసుకుంటాడు. ఆ సాధనలో మకర జ్యోతిని వెలిగించేటటువంటి సమయం ఏది, ఎలా వెలిగిస్తాడు, ఎక్కడ వెలిగిస్తాడు అని అంటే అప్పుడు అయ్యప్ప ఏం చేస్తాడంటే నేను ముందు ఆరాధించినటువంటి క్రతువు అంటే ఏదైతే హోమ ప్రక్రియ జ్యోతి ఉందో దాన్ని నేను నా శక్తిగా నా దగ్గర అంటే నాకు వెనక శక్తిగా ఉంచాలి అని చెప్పి మనం కూడా తంత్ర విధానం పూజలు చేసేటప్పుడు కొన్ని మంటలు ఉన్నటువంటి ప్రక్రియలను వెనకాలకు వేస్తాం, వెనక శక్తిని పెట్టుకోవడానికి. అది తంత్ర విధానంలో ఉంటుంది. గురువుకి శక్తి ముందుండదు, వెనకుంటుంది. గురువు ముందు నడుస్తూ ఉంటాడు, వెనక ధైర్యంగా ఒక శక్తి నిలబడి నెడుతూ ఉంటుంది. అటువంటి మకర జ్యోతిని అయ్యప్ప వెలిగించే విధానం చేసిన తర్వాత వెనక్కి పోయింది ఆ జ్యోతి. వెనకాలకి పోయిన తర్వాత అప్పుడు అయ్యప్ప శక్తి దివ్యమైనటువంటి దశ దిశల వ్యాప్తి చెందిద్ది అనేది తంత్ర విధానంలో ఉన్నటువంటి విధానం. అందుకని అయ్యప్ప దేవాలయం వెనక ఉన్నటువంటి కొండపైన మకర జ్యోతిని వెలిగిస్తారు.
ఎందుకంటే వాళ్ళు ఆ జ్యోతి ఎప్పుడు వస్తుంది ఏమొస్తుంది అనేది తెలియనటువంటి స్థితిలో ఇప్పుడు ఉన్నారు. జ్యోతి అయితే వస్తుంది, కానీ వస్తుంది అని అంటే ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి ఈ భక్తుల ద్వారా, ఇప్పుడున్నటువంటి విధానం ప్రకారంగా అది చూడాలి అని అంటే ముందు వాడు సామర్థ్యం కలిగి ఉండాలి. ఇది నలభై ఒక్క రోజు దీక్ష కాదు, ఒక సాధన. ఆ తన యొక్క శరీర శక్తి అవతల ఉన్నటువంటి శక్తిని గమనించగలిగేటటువంటి సామర్థ్యం ఉంటే అయ్యప్ప జ్యోతి కనబడింది. కానీ మా భక్తుల యొక్క ఆ అభిప్రాయం బాధ కలగకుండా ఉండాలని చెప్పి దేవాలయం తరపున అక్కడ కొన్ని పూజా కార్యక్రమాలు చేసి, మనకి ఇప్పుడు అరుణాచలంలో ఎలా అయితే జ్యోతిని వెలిగిస్తారో మొన్న కార్తీక పౌర్ణమి రోజు, ఇదే అరుణాచల జ్యోతిలాగా మూడో పౌర్ణమికి అక్కడ వెలిగిస్తారు మకర జ్యోతి. అప్పుడు వెలిగియడం వల్ల అక్కడ ఉన్నటువంటి మాలేసుకొని పోయినటువంటి స్వాములందరూ ఆ జ్యోతిని చూసి దర్శనం చేసుకొని స్వామి ప్రత్యక్షంగా వచ్చిండు, పరోక్షంగా వచ్చిండని దండం పెట్టుకొని వస్తారు. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి మనసులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని ఈ దేవాలయం వాళ్ళు తొలగించకుండా చేసుకుంటూ వస్తారు. ఇంకొంతమంది మూర్ఖులు ఏం చెప్తారంటే అది వాళ్ళే వెలిగిస్తారు, వాళ్ళే చేస్తారంటే వెలిగిస్తారు. ఎందుకు వెలిగిస్తారు అని అంటే ఇక్కడ సరైనటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తులు ఉంటే అది వెలిగియాల్సిన అవసరం లేదు. మనం మాల వేసుకున్నంత వరకే అయ్యప్ప, మాల తీసిన తర్వాత ఎవరైనా నేనైనా నువ్వైనా ఎవరైనా మానవులు అన్నారు వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. తినుబండారాల్లో కానీ తాగుడులో కానీ సంసారంలో కానీ అన్నిట్లో ఉంటారు. ఇరవై నాలుగు గంటలు దేవుణ్ణి పట్టుకొని ఉండేవాడు ఎవడంటే ఒక సాధకుడు, ఒక ఋషి, ఈ విధంగా ఉండేటటువంటి వాడు. బ్రాహ్మణులు కూడా కాదు. బ్రాహ్మణులు కూడా వాళ్ళ సంసార జీవితాలు అవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా కొంత సమయం వరకు దేవతారాధన చేసి మిగిలిన సమయం సంసార జీవిత విధానంలో ఉండిపోతారు. ఇక ఉండేది ఎవరంటే ఋషులు, సాధకులు అనేటటువంటి వారు కాబట్టి వాళ్ళకి తెలిసిపోయింది అయ్యప్ప ఎప్పుడు ఏ సమయంలో ఎలా చేస్తాడు ఏంది అని. అదే ఆచారాన్ని ఆ దేవాలయ అర్చకులు, ఆ రాజులు వాళ్ళందరూ ఏం చేస్తారంటే అది పడిపోకుండా కొనసాగించుకుంటూ ఆ పూజా కార్యక్రమం చేస్తూ జ్యోతిని వెలిగించి చేస్తారు. ఆ వెలిగించిన దాన్ని చూసినటువంటి భక్తులు సంతోషపడి అయ్యప్ప అనుగ్రహతను పొంది వస్తారు. ఎందుకంటే అక్కడ ఉట్టిగా పోయి వెలిగించి రారు. అయ్యప్ప ఇదిగో నువ్వు ఎక్కడనో తెలియదు, మేమైతే అంత నిన్ను చూసేంత శక్తివంతులం కాదు, తరతరాల నుంచి వచ్చినటువంటి మంత్ర ప్రకారంగా ఇలా చేస్తున్నాం, తంత్ర ప్రకారంగా ఇలా చేస్తున్నాం. కాబట్టి నీ ద్వారా ఇగో ఈ అయ్యగారినో ఈ గురువునో పెట్టి నీవు ఏ జ్యోతి కోసం అయితే ఈ సమయంలో చేస్తావు ఆ జ్యోతిని మేము ఇక్కడ వెలిగిస్తున్నాం. ఇది చూసినటువంటి వాళ్ళందరికీ నీ అనుగ్రహత కల్పించు తండ్రి అని చెప్పి చేసి వెలిగించి వస్తుంది. నీకు నేను పెట్టిన వీడియోలో ఫస్ట్ ఒక గద్దె కట్టి ఉంటుంది ఫోటోలో, ఆ వీడియోలో అక్కడ అయ్యప్ప ఫోటో పెట్టి ఉంటుంది.
అవును. అవును.
ఆ గద్దె మీదనే వెలిగిస్తూ ఉంటుంది. కానీ ఆ కొండపైకి ఎక్కాలంటే సామాన్యమైనటువంటి విషయం కాదు, చాలా కష్టపడాలి. వస్తారో రారో కూడా చెప్పలేం.
అంటే ఇప్పుడు మాలలు వేసుకున్న వాళ్ళు పెద్ద పాదంలో వెళ్తారు కదా, ఆ దారిలోనే వస్తుందా స్వామి?
ఆ దారిలో వస్తుంది, ఆ దారిలోనే వస్తుంది. ఇంకా నేను కూడా అనుకున్న విషయం ఏంటంటే, ఇంకా ఈ అయ్యప్ప వీడియోలు మనం చేసుకుంటూ పోతున్నా కొద్దీ మనకు సమయం సరిపోవట్లేదు. ఇప్పుడు ఎవరెవరైతే మనకి సంబంధించి కొన్ని వాట్సాప్లో వాటిల్లో మెసేజ్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి చెప్పేది ఏంటంటే, తంత్ర విధానంలో అయ్యప్ప ఎలా ఉంటాడు అనేటటువంటిది మనం తెలియచేసి వాళ్ళ ప్రకారంగా వాళ్ళు ఆరాధించుకోవడం, వాళ్ళు పూజించుకోవడం, వాళ్ళకు ఉన్నటువంటి పురాణాల ప్రకారంగా వాళ్ళు చేసుకోవచ్చు. మనది చేయమని మనం చెప్పం. మనం చెప్పింది కూడా ఏంటంటే మన తంత్ర పురాణంలో ఎలా ఉంటది అనేటటువంటి కాన్సెప్ట్ సబ్జెక్ట్ మాత్రమే చెప్పిన, అది కూడా పూర్తిగా చెప్పలే, వందలో ఒక ఇరవై ఐదు శాతమే చెప్పిన. పూర్తిగా చెప్పాలి అని అంటే ఇంకా అయ్యప్పని ఇలా చూస్తారు, అలా పాటించితే. అలా పాటించే వాళ్ళు ఎవరు లేరు. దాంట్లో నార్మల్ విధానంలో చెప్పే వీడియోలు చాలా మంది చెప్తారు. నేను కూడా నాకు పంపించిన వాళ్ళకి చూస్తే అందులో ఒక నండూరి శ్రీనివాస్ గారు తప్ప మిగిలిన వాళ్ళందరూ ఈ సినిమా స్టోరీ విధానాల్లో ఉన్నటువంటియే చెప్పుకుంటూ వస్తారు.
అవును. అవును.
కాబట్టి మన విధానానికి తంత్ర విధానంలో అయ్యప్పని మనం ఎలా ఆరాధించుకుంటాం అనేది మాత్రమే ఇది ఫైనల్ వీడియోగా మన వెనక బ్యాక్గ్రౌండ్లో ఆ వీడియోలు కొన్ని వస్తూ ఉంటాయి, స్క్రోలింగ్ అవుతూ ఉంటాయి, అవి వాళ్ళు చూడొచ్చు. అలానే అయ్యప్పకి ఏంటంటే మొట్టమొదటి ఇరుముడి ఫలానా వాళ్ళు ఇయ్యాలని ఉంటుంది. వాళ్ళ వీడియో కూడా ఇందులో మనం పెడతాం. వాళ్ళు వెళ్ళి ఇచ్చొస్తారు. ఇచ్చొచ్చిన తర్వాత నార్మల్ వీడియో ప్రారంభం అవుతూ ఉంటాయి. వాళ్ళు వెళ్ళి అక్కడ పెట్టి ఈ సినిమాలో లాగా మాలికాపురత్తమ్మ తర్వాత అక్కడికి పోయి రెండు రాళ్ళు పెట్టాలి. ఇప్పుడున్న స్వాములు చేస్తారు చూడు, నదిలో తీసి రెండు రాళ్ళు అక్కడ పెట్టాలి, బాణం గుచ్చాలి, కర్రలు ఏంటి మన ఇవి ఉంటాయి చెట్ల కర్రలు, కొమ్మలు, అవి తీసుకొని ఎగురుకుంటూ పోవాలి.
అవును. అవును.
అవన్నీ ఉండవు అసలు. వాళ్ళు అనుసరించే ప్రాసెస్ వీళ్ళు చూస్తే చేయబుద్ధి కాదు వీళ్ళు.
చూసాను వీడియోలో అది.
అది కాబట్టి ఎవరికైనా మనం చెప్పగలిగేది ఏంటంటే అయ్యప్ప విధానము అసలు ముఖ్యమైనది అయితే తంత్ర విధానం.
అందరు.
ఆయన కూడా చెప్పిన నండూరి శ్రీనివాస్ గారు చెప్పిన విధానంలో అయ్యప్పది వందకి వంద శాతంలో తొంభై ఐదు శాతం వరకు ఆ పద్ధతులు పురాణాలు ఏవైతున్నాయో వాటిల్లో పూర్తిగా బయటికి తీసిండు ఆయన. ఇంకా వేరే వాళ్ళు ఎవరు తీయలేరు. కానీ తంత్ర విధానంలో చేసే పద్ధతిలో మనం కూడా పూర్తిగా తీయాలి అని అంటే తీయొచ్చు. కానీ మనకిప్పుడు మన అమ్మవారి మన విధానాలయే చాలా వరకు ఉన్నాయి. అవి చేసుకుంటూ పోవడం. ఇది కూడా మనం ఎందుకు చేసాము అయ్యప్పది అని అంటే, నేను ఒక దగ్గర పూజ పోయినప్పుడు ఒక అతను నాతో డిస్కషన్ చేసినప్పుడు తాంత్రిక పూజ ఎందుకు చేస్తారు, అసలు చేయాల్సిన అవసరం ఏంది, కేరళ కాబట్టి ఆ గురువు ఆయన కేరళ దేవుడు కాబట్టి అందుకని తంత్రం చేస్తారు అంటే, కేరళలో ఉన్న అందరు దేవుళ్ళకి తంత్రం చేయరు. కేరళలో నార్మల్ విధానమైన పూజలు కూడా చేస్తారు. ఇక్కడ ఎలా శివుడికి అభిషేకాలు చేస్తారో అక్కడ కూడా చేస్తారు. నవగ్రహాలకి ఇక్కడ ఎలా పూజ చేస్తారో అక్కడ కూడా అవి చేస్తారు. కానీ కొంతమంది దేవుళ్ళకి కొన్ని విధమైన ఆచారాలు ఉంటాయి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి తిరుపతిలో ఒక రకంగా ఉంటుంది, కిందికి వేరు వేరు గుళ్ళల్లో పోతే ఒక రకంగా ఉంటుంది. వైష్ణవ ఆచారంలో శ్రీ వైష్ణవులు ఉంటారు, వైఖానసులు ఉంటారు, వాళ్ళ ఆచారాలే మారుతాయి అక్కడ. బ్రాహ్మణులు కూడా చాలా రకాల ఆచారాలు మారుతాయి. అట్లనే అయ్యప్పలో కూడా చాలా రకాలైన విధానాలు. అయ్యప్ప స్టార్టింగ్ జరిగే పూజ తాంత్రిక పూజ, ఫైనల్గా మకర జ్యోతి ఆ సమయంలో జరిగే పూజ తంత్ర పూజ, మధ్యలో జరిగే పూజలు మెట్ల దగ్గర కానీ లోపల కానీ తంత్ర ప్రక్రియలతో జరుగుతుంది. వీళ్ళు ఇప్పుడు చేసే విధంగా చేసేటటువంటి కాదు అది. ఇంకేమన్నా సందేహం?
ఏం లేదు గురుగారు.